బసవరావు, రాష్ట్ర మాజీ ఎస్సీ కమిషన్ సభ్యుడిని. Why not one seventy five మద్దతుగా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపుగా రెండు వేల కిలోమీటర్ల పాదయాత్ర. ఈరోజు నేను రాజమండ్రి మహానగరం రావడం జరిగింది. ఈ రోజులో నేను పదిహేను వందల కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకోవడం జరిగింది. యాదృచ్ఛికంగా డాక్టర్ గారు చెప్పినట్లు ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పద్నాలుగవ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో అనుకోని రీతిలో నేను పదిహేను వందలకి పూర్తి చేసుకోవటం నిజంగా నా జన్మ ధన్యమైనట్టు నేను భావిస్తున్నా. ఎందుకంటే ఎందుకు నేను పాదయాత్ర చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి కొరకు నేను ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటూ ఉన్నారు, మీకు మంచి జరిగితే, మీ కుటుంబంలో మేలు జరిగితే నా పక్షాన మీరు సైనికులుగా నిలబడమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు మేలు జరిగింది కాబట్టి, నాకు మేలు చేసేది కాబట్టి, నాకే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ మేలు జరిగినాయి కాబట్టి వాళ్ళు మరి వారు మళ్ళీ సింహాసనం మీద కూర్చోవాలి, ట్వంటీ ఫోర్లో వారు ముఖ్యమంత్రిగా వారిని చూడాలని చెప్పేసి ఒక ఆశ చొప్పున, ఒక నిరీక్షణ చొప్పున ఆయన ప్రేమించిన బిడ్డగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడిగా నేను ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఇంకా ఐదు వందల కిలోమీటర్ల బ్యాలెన్స్ ఉంది, తప్పకుండా చేస్తే నేను నెలాఖరికల్లా. అయితే ఎందుకు నూట డెబ్బై స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, ఎందుకు జగనన్న మీద మనం నమ్మకం ఉంచాలి, జగనన్నే మళ్ళీ రాష్ట్రానికి ఎందుకు అవసరం విషయానికి వస్తే కరోనా కష్టకాలంలో ప్రజల ప్రాణాలు ఏ విధంగా కాపాడింది మనం సుస్పష్టంగా కళ్ళారా చూసాం. ఇవాళ పేదరిక నిర్మూలన మీద నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ భారతదేశ చరిత్రలో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఆర్థిక రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, ఏ రంగంలో చూసుకున్నా కూడా ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నాయకుడు మళ్ళీ ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి నేను భావించి వారి కోసం నేను పాదయాత్ర, పార్టీ కోసం పాదయాత్ర చేయడం జరిగింది. ఈరోజు రాజమండ్రికి ఒక్క నిమిషం. ఈ గౌరవనీయులు పార్లమెంట్ అభ్యర్థి, మృదు స్వభావి, సౌమ్యులు డాక్టర్ గారు ఎంతో మంది ప్రాణాలు కాపాడినటువంటి చేతులు, ఈ చల్లని చేతుల్ని దీవిస్తారని, ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారికి మన ఓట్లు. ఎంపీ అభ్యర్థి డాక్టర్.